హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఆల్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? జస్ట్ బయటకు వచ్చాను. సండే సండే ఏదో ఒకటి ఉంటుంది అని చెప్తుంటాను కదా. సండే సండే ఏదో చిన్నగా బయటికి రావడం అలాంటిది ఇలాంటిది ఉంటుంది. చెప్తాను కదా, లైఫ్ని కష్టపడాలి అండ్ హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ని. బస్ నేను చేసేది అదే చేస్తాను. మ్యాక్సిమం ఏంటంటే ఓపెన్ మైండెడ్, ఉన్న దానిలో సరిపెట్టుకోవాలి, నిమ్మలంగా ఉండాలి. కష్టం వచ్చినప్పుడన్నా కష్టాన్ని కొంచెం దాన్ని దాటుకునే కెపాసిటీ, దానికోసం కొంచెం ఓపికతో ఉండాలి. బట్ సక్సెస్ మాత్రం వస్తుంది, దానికోసం వెయిట్ చేయి బస్. జస్ట్ నేను ఉండేది ఏంటంటే నార్మల్గా ఇక్కడ నియర్ బై టెంపుల్స్కి వచ్చాము. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను ఎక్కడున్నా, నర్సాపూర్ దగ్గర ఉన్నాం. ఇంకా చెప్పాలి, ఏం చేస్తున్నారు అందరూ, ఏంటి ప్లానింగ్స్ అంటే మీ ఎలా ఉంటాయి సండే సండే అయితే? మేమైతే సండే అయితే సంథింగ్ ఏదో ఫంక్షన్ లేకపోతే ఏదో ఉంటాయి. బట్ నాకు అప్పుడప్పుడు కూడా అనిపిస్తుంటుందండి, అంటే ఊకే నీ అమ్మ సండే సండే వస్తే తిరగడం అది ఇది ఎందుకని అనిపిస్తుంటాయి. కానీ చెప్పాలి, ఇప్పుడు నార్మల్గా మనం ఎలా ఉంటుందంటే మనం రిలేషన్స్ కానీ వాల్యూ ఇస్తాం కాబట్టి రిలేషన్స్కి వాల్యూ ఇచ్చి రావడం జరుగుతుంది. దేనికైనా చిన్నదైనా ఏదైనా ఫంక్షన్స్ ప్రతి ఒక్క దానికి మెయిన్ మెయిన్ వాటికి రావాల్సి వస్తుంది. వాళ్ళ అంటే చెప్తుంటారు కదా మనకి, రమ్మని పిలుస్తుంటారు కదా అలా అని చెప్పేసి. అదే టెంపుల్ దగ్గరికి వచ్చాము నార్మల్గా, అలానే నార్మల్గా కొంచెం అటు అటు ఇట్లా తిరిగేసి వెళ్తాం అన్నట్టు. ఇంకేంటంటే లైఫ్లో చాలా ఉంటాయి, బట్ అన్నిటిని తీసుకోవద్దు, పాజిటివ్ మాత్రమే తీసుకో, నెగిటివ్ని పక్కకు తోసేయి, ఉన్న దానిలో హ్యాపీగా ఉండు బస్. ఎగ్జాక్ట్ ఇది మా నర్సాపురం అండి. ఇది మెయిన్ మా నర్సాపురం గురించి మీరు అంటే ఒకసారి చెప్పాలి నర్సాపూర్ గురించి. పచ్చని వాతావరణం, చుట్టూ ఫారెస్ట్, అర్బన్ పార్క్ అని ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏంటంటే అర్బన్ పార్క్ ఓపెన్ చేశారు. మంచి greenery area, clock tower, lake view park కానీ అక్కడ టెంపుల్. మనకేంటంటే మంచి అట్మాస్ఫియర్. నర్సాపురం అనే టౌన్ అనేది మంచి పచ్చని వాతావరణం, అట్మాస్ఫియర్ ఉన్న వాతావరణంని చెడగొట్టడానికి ఒక మన నర్సాపూర్ ఫారెస్ట్లో అంటే మన నల్లవల్లి నియర్ బై ఒక డంపింగ్ యార్డ్ అనేది పెడుతున్నారు. చాలా వరకు ఏంటంటే చాలా రాంగ్ అది, దాన్ని స్టాప్ చేయాలి గవర్నమెంట్. మేజర్లీ ఏంటంటే మన ఇప్పుడున్న దానిలో జనరేషన్ అన్నట్టు చూసుకుంటూ పోతే, డెవలప్మెంట్ అనుకుంటూ చూసుకుంటూ పోతే రోజుకింత అన్ని కన్స్ట్రక్షన్స్, ఏదో బిల్డింగ్స్, ఏదో కంపెనీస్ వస్తున్నాయి. ఇలాంటి దాన్ని కాపాడుతున్న కొన్ని ఉంటాయి కదా ప్రకృతి అందాలు కానీ ప్రకృతి ఏంటంటే నేచర్ అనేది, అలాంటి నేచర్ని జర కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకోకుండా డంపింగ్ యార్డ్ ఇంకేదో పిచ్చి పిచ్చి చేస్తే అది మన అందరికీ నష్టం. దయచేసి అందరూ దానికోసం పోరాడాలి. డంపింగ్ యార్డ్ మాత్రం కావద్దు. మనకు అర్బన్ పార్క్ ఇప్పుడు మంచి ఫారెస్ట్ ఏరియా అంటే నర్సాపూరే గుర్తుకొస్తుంది ప్రతి ఒక్కరికి, హైదరాబాద్ వాళ్ళకి కావచ్చు. మంచి అట్మాస్ఫియర్ అండి. సండే సండే ఏడుపాయల దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తారు. అలాంటి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి హైదరాబాద్ నుంచి చాలామంది ట్రావెల్ చేస్తుంటారు ఇలా మన నర్సాపూర్ ఫారెస్ట్ నుంచి. ఇప్పుడు అర్బన్ పార్క్ నియర్ బై ఇది డంపింగ్ యార్డ్ ఇప్పుడు నర్సాపూర్ ఫారెస్ట్లో పెట్టడం చాలా, అది చాలా బ్యాడ్ అని చెప్పాలి. దయచేసి దానికోసం అందరూ కొంచెం ఫైట్ చేయాలి దానికోసమని. ఇప్పుడు ఎగ్జాక్ట్ ఇక్కడ నర్సాపూర్లో ఉన్నాము, చూస్తాం. అదే నర్సాపూర్లో ఉన్నాను, వస్తూ నియర్ బై ఇప్పుడు స్టార్ట్ అయినాము, వస్తున్నాము. ఇక్కడ మన ఇంటి దగ్గరికి నియర్ బై వెళ్తున్నాం అన్నట్టు చూడండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you guys. ఇంకా అప్డేట్ ఇస్తుంటాను. సండే మట్టుకు ఏదో ఒకటి ఉంటాయి, దాన్ని అక్కడిక్కడ వెళ్తుంటాం అన్నట్టు. అది నేను ఏంటంటే బయటికి వెళ్ళినాం, దాని గురించి వీడియో చేస్తాను. మీరు ఎక్కడికెక్కడికి వెళ్తారో ఒకసారి కామెంట్ చేయండి మీరు కూడా సండే.